హాయ్ గైస్, ఆషాఢ మాసం కిలో సేల మజాకానా. ఎక్కడ చూడు, ఏ షాపింగ్ మాల్ చూడు, డిస్కౌంట్ల మీద డిస్కౌంట్లు అండి. ఒకటి కంటే ఒకటి ఫ్రీ. 4000కి 3 శారీస్, 5000కి 5 శారీస్, 5000కి 4 శారీస్. యాక్చువల్లీ ఇంతకుముందు ఎప్పుడూ ఆషాఢ మాసంలో చూస్తే అదేంటంటే మరి తక్కువ తక్కువ చీరలు, చిన్న చిన్న చీరలు ఉండేటివి. కానీ ఇప్పుడు ఈసారి మాత్రం షాపింగ్ మాల్స్లో కిటకిటలాడిపోతున్నాయండి. ఆ కలర్స్ ఏంటి, ఆ క్లాత్ ఏంటి, అసలు ఆ పట్టు చీరలు ఏంటండి, ఇంతకుముందు మనము ఇంత కాస్ట్ పెట్టి కొన్నామా అనే అట్లున్నాయండి ఆఫర్స్. అమ్మో, కళ్ళు చెదిరిపోయే కలర్స్, అసలు చెవులు చెదిరిపోయే ఆఫర్స్. వామ్మో, అసలు ఈ ఆషాఢ మాసంలో ఈ పట్టు చీరలు ఇక్కడ చూస్తుంటే గాడ్, ఇంత తక్కువ రేట్కి కూడా మనకి లభిస్తున్నాయి అన్నట్టున్నాయి. ఫ్రెండ్స్, ఎవరైనా ఆషాఢ మాసాన్ని మాత్రం మిస్ అవ్వకండి. పట్టు చీరలు కావాలి శ్రావణ మాసం కంటే ఇప్పుడే వెళ్ళి షాపింగ్ చేసేసుకోండి. సో that చాలా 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 సేవ్ చేసేసుకోవచ్చు అండ్ చాలా రకాల వెరైటీస్ చూసేసేయచ్చు. Bye friends.